ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఫోన్ కాల్ రూపంలో ఒక బంధం మీకు దక్కుతుంది. అయితే ఏ ఫోన్ కాల్ రూపంలో ఎటువంటి బంధం మీకు దక్కుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేం అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియులు, అందంపై ఆకర్షణీయంగా కనిపించటంపై అధిక శ్రద్ధను తీసుకుంటూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. తెలివితేటలతో కొన్ని సందర్భాల్లో వీరు అనుకోని విజయాలను కూడా సాధించగలుగుతారు. చాకచక్యంతో ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకొని విజయాన్ని సాధించే దిశగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో నిందలు, ఆరోపణలు వీరికి ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని ముందుగానే అర్థం చేసుకుని వాటికి అనుగుణంగా మసులుకోవటం వీరికి అలవాటుగా ఉంటుంది. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే కనుక మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మీకొక ఫోన్ కాల్ వస్తుంది. అంటే రాత్రిలోపు ఏ సమయంలో అయినా సరే ఒక ఫోన్ కాల్ వస్తుంది. దూరమైనటువంటి ఒక బంధం మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే విడిపోయిన స్నేహితులు కానీ బంధువులు కానీ మీకు ఫోన్ చేసి మీతో చనువుగా మాట్లాడటం, అలాగే మీతో బంధాన్ని తిరిగి కలుపుకోవటం జరగవచ్చు. లేదా కొత్త వ్యక్తి మీ యొక్క జీవితంలోకి ఫోన్ కాల్ రూపంలో అడుగు పెట్టవచ్చు. ఈ విధంగా ఫోన్ కాల్ రూపంలో ఒక బంధం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే నూతన వ్యక్తి, నూతన బంధం మీ యొక్క జీవితంలోకి రావచ్చు. లేదా తెగిపోయినటువంటి ఒక బంధం మళ్లీ తిరిగి మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఇలా ఒక బంధం మీ యొక్క జీవితంలోకి వచ్చే అవకాశాలైతే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత కనిపిస్తుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. Tula rasi కి చెందినటువంటి వ్యాపారవేత్తలకి వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో చాలా కీలకమైన నిర్ణయాన్ని అయితే వీరు తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి చాలా కాలం నుండి వీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా వీరిని వెతుక్కుంటూ రాబోతుంది.
భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. భాగస్వాములతో ఇదివరకేవైనా విభేదాలు ఉంటే వాటన్నింటినీ కూడా మీరు తొలగించుకుంటారు. మీ మధ్య సఖ్యత ఏర్పడుతుంది. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను కూడా మీరు క్లియర్ చేసుకుంటారు. అలాగే తులారాశివారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వ్యక్తులకి నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అనువైన సమయమనే చెప్పుకోవాలి. చాలా రోజులుగా మీరు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే ఆ కన్ఫ్యూజన్ని వదిలిపెడతారు. చాలా కాలం నుండి ఒక నిర్ణయం తీసుకోవటంలో మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఈరోజు ఆ నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే వ్యాపారపరమైనటువంటి అంశాలకు సంబంధించి, వ్యాపార అభివృద్ధికి సంబంధించి కూడా మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు లేదని ఇదివరకు మీరు బాధపడుతున్నట్లయితే కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే తులారాశి వ్యక్తులు గత కొద్ది కాలంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నారా, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారా, మీ కోరిక నెరవేరుతుంది. డబ్బు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ప్రాపర్టీస్ని సేల్ చేయాలని చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక పార్టీ మీరు ఏ ధరకైతే అమ్మాలి అనుకుంటున్నారో కాస్త అటు ఇటుగా ఆ ధరకి ఒక పార్టీ మీ యొక్క ప్రాపర్టీని కొనుగోలు చేయటానికి ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే నూతనంగా గృహాన్ని నిర్మించుకోవాలని అనుకుంటున్నారు, కానీ కాస్త కన్ఫ్యూజన్లో ఉన్నారు, నిర్ణయం తీసుకోవటంలో కాస్త ఆలస్యం జరుగుతుంది. ఈరోజు మీకున్నటువంటి అనుమానాలన్నీ కూడా మీరు నివృత్తి చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నట్లయితే కనుక కోర్టు కేసుల్లో తీర్పు ఈ రోజు మీకు రావాల్సి ఉంటే తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే న్యాయపరంగా దక్కాల్సిన ఆస్తులను మీరు దక్కించుకుంటారు. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి చాలా కాలం నుండి ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి మార్పు లేదని మీరు మదన పడుతున్నట్లయితే ఈరోజు చక్కటి మార్పు మీ యొక్క జీవితంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. మీరు ఆశించిన మార్పును మీరు పొందుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో కూడా ఊహించని పురోగతిని మీరు చూస్తారు. ఆర్థిక అభివృద్ధికి సంబంధించి చక్కటి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. కాస్త పని ఒత్తిడి మాత్రం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యలతో మాత్రం ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఏదైనా అనారోగ్య సమస్య కాస్త పెద్దదిగా అనిపిస్తే మాత్రం వెంటనే వైద్యుని సంప్రదించడం చాలా ఉత్తమం. నీరసం, తలనొప్పి వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మినహా ఏదైనా అనుకోని అనారోగ్య సమస్య వస్తే మాత్రం నిర్లక్ష్యం చేయకండి. అలాగే మీ ఇంట్లో మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా తగిన జాగ్రత్తలు చాలా అవసరం. మీ యొక్క సంతానం నుండి ఒక నిరుత్సాహపరిచే వార్తనైతే వినబోతున్నారు. జాగ్రత్త పడండి. వారు వేరే వ్యక్తులతో గొడవ పడటం లేదా ఏదైనా సైబర్ క్రైమ్ లాంటి చిక్కుల్లో పడటం, ఇటువంటి పరిస్థితులైతే తులారాశికి చెందినటువంటి వ్యక్తులకి సంతానం మూలంగా కలగబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే స్త్రీలు చాలా కాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కాస్త ఉపశమనం అయితే మీకు దొరకబోతుంది. ముఖ్యంగా గైనికల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న స్త్రీలకి కాస్త ఊరట లభిస్తుంది. మీకున్నటువంటి సమస్య నుండి బయటపడటానికి ఒక చక్కటి మార్గం కూడా మీకు తెలియబోతుంది. అలాగే వ్యవసాయదారులకి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యవసాయ అభివృద్ధికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. అలాగే కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి చిన్న సమస్య ఎదురవుతుంది. అయినప్పటికీ దాన్ని మీరు అధిగమించగలుగుతారు. ఆ సమస్య తీవ్రత పెరగకముందే ఆ సమస్యను మీరు దాటవేయగలుగుతారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులకి రిజల్ట్ అనుకూలంగా రాబోతుంది. అలాగే ఎవరికైనా డబ్బులు ఇచ్చి వాటిని వసూలు చేసుకోవటంలో మీరు విఫలమవుతున్నారా? ఆ డబ్బులు మీరు వసూలు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఈరోజు మీరు ఒక సరైన నిర్ణయం అయితే తీసుకుంటారు. అలాగే తులారాశివారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తూ ఆ యొక్క అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. విదేశాల్లో ఉన్నవారు ఎవరైనా సరే అనుకున్నటువంటి కెరియర్ లేదని మీరు మదన పడుతున్నట్లయితే ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు స్వదేశానికి వచ్చి స్థిరపడాలి అనుకుంటే కూడా స్వదేశంలో చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం అనేది ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఉండబోతుంది. కానీ ఒక ఫోన్ కాల్ రూపంలో మాత్రం మీకు ఒక బంధం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.